ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు నీ ఇంటి హాల్లో చెయ్యకూడని 2 పనులు పదే పదే చేస్తూ ఉన్నావు తల్లి. అందువల్లే నీ కోరికలు, సమస్యలు అనేవి తీరటానికి చాలా ఆలస్యం అవుతుంది. అవి ఏంటో ఇప్పుడే తెలుసుకో అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఆ 2 పనులు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిషం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. బాబా పంపించే సందేశాలండి. నిజంగా మనం ఏదైనా సరే ఒక తప్పులు చేస్తూ ఉన్నప్పుడు ఆ తప్పుల నుంచి బయటపడాలి అని అంటే కనుక ఏంటి మార్గం అనేది మనకు తెలియదు. కానీ అలాంటి తప్పులని సరిదిద్దుతూ చక్కగా మనతో తోడు నీడగా ఉంటూ మనకి సలహాలను ఇవ్వగలిగే చాలా శక్తివంతమైన ఒక గురువు మనతోటి ఉన్నారు. కాబట్టి ఆయన పంపించే ప్రతి సందేశంలో కూడా ఒక అర్థం అనేది ఉంటుందండి. మనందరము కూడా అనుకుంటూ ఉంటాం, బాబా నేను చాలా పెద్ద భక్తుడిని బాబా, నేను ఏ పని చేసినా కూడా కానీ నాకు సక్సెస్ అవ్వటం లేదు, నేను చెయ్యని పూజలు వ్రతాలు లేవు, నేను ఎన్నోసార్లు సాయి సచ్చరిత్ర చదివాను, సాయి దివ్య పూజ చేస్తూ ఉన్నాను, అయినా సరే నా కష్టాలు తీరటం లేదు బాబా, నా కోరిక అనేది ఎప్పుడు తీరుతుంది అని చెప్పి ఒక భక్తుడు పదే పదే బాబాని కోరుకుంటూ ఉన్నప్పుడు అతను చేసే తప్పు అనేది అతనికి తెలియని పరిస్థితిలో బాబా అతని తప్పుని అతనికి ఎలా తెలియచేశారు అనేది ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఇంకా ఈ భక్తుడండి రోజు కూడా ఇంట్లో పూజ చేసే విధానంలో కానీ అతను చేసే తప్పులు ఏంటో బాబా తెలియజేసిన విధానం అనేది బాబా కలలో కనిపించి ఆ భక్తుడిని సరిదిద్దిన విధానం అండి. ఈ పూజలు పరిహారాలు ఎందుకు నెరవేరటం లేదా అని చెప్పేసి బాబా తన కలలో కనిపించి చెప్పిన ఒక విషయం ఏంటి అని అంటే, మా బిడ్డ, నువ్వు చెయ్యకూడని 2 తప్పులు చేస్తూ ఉన్నావు, అందువల్లే నీ కోరికలు సమస్యలు అనేవి నిన్ను వదిలి వెళ్ళటం లేదు, చాలా ఆలస్యం అవుతున్నాయి అనడానికి కారణాలు ఏంటి అనేది బాబా చూపించారండి. ఆ కారణాలు ఏంటి అని అంటే, తన ఇంట్లో తను చేసే పూజా గది అండి. పూజ చేసే విధానం అనేది ఎలా ఉంటుంది అని అంటే, ఇతను ఎప్పుడు కూడా అండి మనం చేసే పూజ గది మనం ఎప్పుడు మనకంటే అంటే మోకాళ్ళు మనం నిలబడితే మనకి మోకాళ్ళ కంటే ఎత్తుగా ఉండేటట్టుగా పూజ గదిని ఉంచుకోవాలన్నమాట. చాలామంది ఏం చేస్తూ ఉంటారు, కింద పూజ గదిని చాలా కింద మనం నడిచి వెళుతూ ఉంటే మన పాదాలు ఆ ఫోటోకి చేసే దీపారాధన అనేది మన కాళ్ళకి పాదాలకి తగిలేటట్టుగా, అంటే నడుస్తూ ఉన్నప్పుడు పాదాలను చూస్తూ ఉన్నట్టుగా కింద షెల్ఫ్లో అంటే ఒక అడుగు డిస్టెన్స్లోనే ఎత్తులోనే పెడుతూ ఉంటారు. అలా పెట్టకూడదండి. ఎప్పుడూ కూడా అండి పూజ గది ఎప్పుడు ఎలా ఉండాలి అని అంటే ఎదురుగుండా మనం నిలబడి ఉంటే మనల్ని చూసేటట్టుగా ఉండాలే కానీ మనం కిందకి ఒంగొని చూసేటట్టుగా ఉండకూడదు. అంటే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. మనం నిలబడితే కనుక మన మోకాళ్ళ కంటే ఎత్తుగానే పూజ గది ఉండాలి కానీ కింద నేల మీద ఒక పీటలు వేసో లేదంటే అలా పూజ గది చేసి పెట్టుకొని అక్కడే దీపారాధన చేస్తూ ఉంటే మనం నిలబడి ఉంటే ఏమవుతుందండి, నడుస్తూ ఉంటాం, వెళుతూ ఉంటూ ఉంటాం, మన కాళ్ళే అటువైపు తిరుగుతూ ఉంటాయి. అలా అనేది పెట్టనే పెట్టకూడదు. అదే అతను చేసే తప్పు అన్నమాట. ఈ తప్పుని సరిచేసుకో అని చెప్పి ఆ భక్తుడికి బాబా తెలిపిన ఒక విధానం అండి ఇది. అసలు అదొక తప్పని కూడా అతనికి తెలియనే తెలియదు. చాలామంది పూజ గదులు చూస్తూ ఉంటారు, లేదంటే వాళ్ళ ఇంట్లో ఒకే ఒక హాల్ ఉంది, మాకు వేరే షెల్ఫ్ లేదు అని అనుకున్నప్పుడు ఒక 4-5 అరమరలు ఉన్నాయనుకోండి. ఈ భక్తుడి ఇంట్లో ఎలా ఉంటుందంటే అరమరల్లో కింద అరమర ఖాళీగా ఉందని లాస్ట్లో కింద కూర్చొని పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి కింద పెట్టాడండి ఆయన పూజ గది. అలా ఉండకూడదు నాయన, ఎప్పుడు కూడా నువ్వు నిలబడి చేసుకునేలాగా, అంటే దీపారాధన అనేది మనం నిలబడి చేస్తే దీపారాధన కూడా ఎత్తుగా వెలిగేలాగా ఉండాలండి. మనకు పాదాలు కనపడేలాగా కింద అరమరలో పెట్టనే పెట్టకూడదు. ఆ తర్వాత దీపారాధన చేసేసిన తర్వాత కింద ఏదైనా ఒక చాప కానీ పీట కానీ వేసుకొని మన సాయి సచ్చరిత్ర కానీ మన దేవుడి మంత్రాలు కానీ మీకు ఇష్టమైన ఏ దేవుడి మంత్రాలైనా సరే మనం కూర్చొని చేయాలే కానీ మనకి కింద నడిచే నేల మీద మనం దేవుణ్ణి మన పూజ గదిలాగా పెట్టనే పెట్టకూడదు అని చెప్పి బాబా ఆ భక్తుడికి తెలియజేశారండి. ఇంకా అంతేకాకుండా ఆ భక్తులు చేసే ఇంకొక తప్పు ఏంటి అని అంటే వాళ్ళు వాళ్ళ తరతరాలుగా వస్తూ ఉన్న చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాతల ఫోటోలు, వాళ్ళ అమ్మమ్మ ఫోటోలు, వాళ్ళ నాన్నగారి ఫోటో, వాళ్ళ నాన్నగారు కూడా చనిపోయి ఉంటారండి. ఆయన వాళ్ళందరి ఫోటోలు ఏం చేశారు అని అంటే దేవుడి గదిలోనే పెట్టడం, లేదంటే కనుక దేవుడి గది ఉందనుకోండి, ఆ దేవుడి గదికి పైన ఇలా చనిపోయిన వారి ఫోటోలు పెట్టడం చేస్తూ ఉండేవాడు అనమాట ఆ భక్తుడు. అందువల్ల అలా చనిపోయిన వారి ఫోటోలు పూజ గదిలో కలిపి ఆ దేవుడి ఫోటోలతో పాటు వాళ్ళ ఫోటోలు పెట్టకూడదు నాయన అని చెప్పి తెలియచేయటం కానీ, పూజ గదికి పైన దేవుడి ఫోటోలు పెట్టడం కానీ చేయనే చేయకూడదండి. ఎప్పుడూ కూడా చనిపోయిన వారి ఫోటోలు మనం దక్షిణ దిక్కుగా అంటే సౌత్ చూస్తున్నట్టుగా, అంటే దక్షిణాన్ని చూస్తున్నట్టుగా మనం వాళ్ళ ఫోటోలని పెట్టాలి అని చెప్పి బాబా అతని కలలో కనిపించి చెప్పిన ఒక విషయం అండి. అంతేకాకుండా ఎప్పుడు కూడా వాళ్ళ ఫోటోలు మనం పెట్టినా కూడా దానికి ఒక స్క్రీన్ అనేది మనం వేసేయాలన్నమాట. వాళ్ళు ఎప్పుడు కూడా అంటే అమావాస్య రోజున మనం ఎప్పుడు కూడా వాళ్ళకి కాకి అన్నం పెడుతూ ఉంటాం కదా, అలా వాళ్ళు మన ఇంటి దగ్గరికి వస్తూ ఉంటారని, మనం చేసే ఆహారం అనేది తింటారు, స్వీకరిస్తారు అని చెప్పి మన అమావాస్య రోజు మనం పూజలు చేస్తూ ఉంటామండి. అటువంటి టైంలో మనం ఆ స్క్రీన్ని తొలగించి అప్పుడు వాళ్ళకి పెద్దవాళ్ళకి సాంబ్రాణి వేయటం కానీ, హారతి చూపించడం కానీ, మనం వాళ్ళకి ఏదైతే కనుక ఆహారం చేసి పెడుతున్నామో అది వాళ్ళ ఫోటోలకి కింద భాగాన కానీ మనం చేసే చోట కానీ పెట్టచ్చు అని చెప్పి ఆ బాబా ఆ భక్తుడికి తెలియచేశారండి. నిజంగా ఇలాంటి చిన్న చిన్న తప్పులు మనం చేస్తూ ఉంటాము. అందువల్లే మనకి ఒక విషయం జరగాలి అని అంటే కనుక ఏదైనా కనుక లేట్ అవుతుంది అని అంటే కనుక ఇలాంటి విషయాలు తెలుసో తెలియకో చేస్తూ ఉన్నప్పుడు మనం అవి సరిదిద్దుకోగలిగితే మనకి అలాంటి ఒక విషయాలు ఏదైతే మనకి సక్రమంగా జరగటం లేదో, ఆటంకాలు వస్తూ ఉన్నాయో అవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి అని చెప్పి బాబా అతనికి తెలియచేసిన ఒక విషయం అండి. అందువల్లే ఎన్నోసార్లు తన పూజలు, పరిహారాలు, చాలా గొప్ప భక్తుడండి అతను. అయినా సరే జరగకపోవడానికి కారణం ఇదే అని చెప్పి ఇంకా ఆ భక్తుడి కలలో ఇంచి బాబా మాయమైపోయారండి. ఇంకప్పటి నుంచి కూడా అతను వెంటనే తనకంటే హైట్గా ఒక మోకాళ్ళ కంటే తనకి ఎత్తుగా ఉండే ఒక షెల్ఫ్లో దేవుడి ఫోటోలను మార్చారనమాట. ఆయన మార్చి ఆ ఫోటోలో దేవుడి గదిలో ఉన్న వాళ్ళ పెద్దల ఫోటోలు, చనిపోయిన వారి ఫోటోలు తీసి సపరేట్గా అంటే దక్షిణం దిక్కుగా చూస్తున్నట్టుగా పెట్టుకోవడం, ఇవన్నీ కూడా తను సరిచేసుకోవడం వల్ల తన సమస్యలన్నీ తీరడం అనేది జరిగిందండి. మీరు కూడా ఎవరైతే కనుక ఇలాంటి తప్పులు మన హాల్లోనే అండి, చాలామందికి పూజ గది అనేది హాల్లో ఉంటుంది, పెద్దవాళ్ళ ఫోటోలు కూడా మన హాల్లోనే తగిలిస్తూ ఉంటాం. అంటే పూజ గదికి పైన భాగాన కానీ పూజ గదిలో కానీ పెడుతూ ఉంటాం. ఇలాంటి తప్పులు పదే పదే మనం చేస్తూ ఉన్నా అంటే ఒక్కొక్కసారి తెలుస్తుందండి ఇది తప్పని, అది మనం పెద్దగా పట్టించుకోకుండా ఉంటే కనుక మళ్ళీ బాబా మనకి ఇలాంటి ఒక సందేశాన్ని పంపిస్తున్నారు అని అంటే అది సరిచేసుకోవడం అనేది చాలా మంచిది. ఒక్కసారి ఇలా మీరు ఎవరైనా తెలిసో తెలియక ఇలాంటి తప్పులు చేస్తే కనుక అవి సరిచేసుకుంటే ఖచ్చితంగా మన సమస్యలు కూడా వెంటనే తీరతాయి అని చెప్పి బాబా ఈరోజు మనకు తెలియజేస్తున్నారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.